తో మంగళాదేవిగా, మంగళాంబికగా కొలువై తన పేరే నగరం పేరుగా విరాజిల్లుతోంది. కర్ణాటక రాష్ట్రానికే తలమానికమైన పరమ పుణ్యధామంగా వెలుగొందుతోంది. అరేబియా సముద్ర తీరాన అద్భుత ఆరామంగా అలరించే మంగళాదేవి ఆలయ ప్రవేశం చేద్దాం. ఆ ప్రాంగణ విశేషాలు గమనిద్దాం.
క్లీం క్లౌం శ్రీ శివసతియే వరవరద సర్వజనమే వశమానయ స్వాహ.
సనాతని సృష్టిస్వరూపకారిణి చిదంబరీ కైవల్యదాయిని త్రినేత్రిణి దివ్యత్రిశూలధారిణి నమామి దుర్గాంబికా పాదపంకజం.
కర్ణాటక రాష్ట్రంలో బెంగుళూరు, హుబ్లీ నగరాలకి సమాన దూరంలో ఉన్న నగరం మంగళూరు. చుట్టూ కొండలు, నదులు, జలపాతాలు, పడమటి దిక్కున అరేబియా సముద్రం నయనానందకరంగా ఉంటాయి. మంగళూరు నగరానికి ఆ పేరు రావడానికి ప్రధాన కారణం ఇక్కడ వెలసిన మంగళాదేవి. మంగళూరు నగరానికి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో నేత్రావతి నది సమీపాన ఉన్న దేవాలయమే మంగళాంబికాదేవి మందిరం. సుమారు 4000 సంవత్సరాల చరిత్ర కలిగినది దేవాలయం. ఇక్కడి మంగళాదేవి లేదా మంగళాంబిక ప్రస్తావన, ప్రశస్తి చరిత్రలోనూ పురాణాల్లోనూ కనిపిస్తాయి.
దేవాలయపు మహాద్వారాన్ని దాటి లోపల ప్రవేశించగానే దేవాలయ ప్రాంగణం ప్రశాంతంగా గోచరిస్తుంది. ఈ దేవాలయం ముందు దేవిని కావలి కాస్తూ భక్తుల్ని ఆశీర్వదిస్తూ పడగెత్తి విరాజిల్లుతూ ఉంటుంది నాగదేవత. ప్రతిరోజూ అర్చకుల అభిషేకాలు, భక్తుల పూజాదికాలతో నాగదేవత పులకిస్తూ దర్శనమిస్తుంది. దేవీ సందర్శనానికి వెళ్లే బంగారు వాకిలి ఎదురుగా శోభిల్లుతూ ఉంటుంది ధ్వజస్తంభం. ఈ ధ్వజస్తంభానికి ఓ విశిష్టత ఉంది. దీని పాద భాగంలో 8 దిక్కులను శాసిస్తూ అష్టదిక్పాలకుల కాంస్య విగ్రహాలు కనిపిస్తాయి. ఇలా ధ్వజస్తంభానికి అష్టదిక్పాలకుల ప్రతిమలను అమర్చడం ఇక్కడ తప్ప మరెక్కడా కానరాదు. దాని పక్కనే శాస్త్ర సమ్మతమైన వాస్తు రీతుల్ని ప్రదర్శించే బలిపీఠం, దాని సమీపంలో స్వయంవర మంటపాలు ఉన్నాయి. స్వయంవర పార్వతీదేవి పూజల్ని నియమబద్ధులైన కన్యకలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ విధంగా త్రికరణ శుద్ధిగా కన్యలు వ్రతం ఆచరించి సాయంత్రం అమ్మవారిని కొలిచి పూజాదికాలు నిర్వహిస్తారు. అలా చేసిన వారికి సుందరుడు, గుణసంపన్నుడు, విద్యావంతుడు, ఐశ్వర్యవంతుడు అయిన వరుడు లభిస్తాడని, వారి దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో సాగుతుందని విశ్వసిస్తారు. దేవీ దర్శనార్థం దేవాలయంలోకి ప్రవేశిస్తే దేవి కుడివైపు పరివార దేవతలైన రక్షేశ్వరి, నంది విగ్రహాలు దర్శనమిస్తాయి.
గాయత్రి నీవే
ప్రదక్షిణకి బయలుదేరిన యాత్రికుల్ని గుడి గోడల మీద దేవీ ప్రతిరూప వర్ణ చిత్రాలు భక్తి తత్పరుల్ని కావిస్తాయి.
సావిత్రి నీవే. దుష్ట శక్తులతి భీకరముగ చెలరేగంగా శిష్ట రక్షణకు నీవు వచ్చితివి వేవేగా. నీతి న్యాయముల మండి బూడిదైపోవంగా.
దేవి గర్భగుడి వెనకనున్న వరండాల్లో మొక్కులున్న భక్తులు మొక్కులు తీర్చుకుని హోమాలు, వ్రతాలు చేస్తారు.
ఆలయంలోని అర్చకులు స్వయంగా ఈ హోమాలు, పూజలు నిర్వహిస్తారు.
ధీరా గంభీరా జయ వీరా పరివారా శ్రీకాత్యాయిని మంగళం. ధీరా గంభీరా జయ వీరా పరివారా శ్రీకాత్యాయిని మంగళం.